ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం దొడ్డవరపాడు గ్రామం హరిజనవాడలో నూతన చర్చి ప్రారంభోత్సవానికి హాజరైన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు B N విజయ్ కుమార్ గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ చర్చి నిర్మాణానికి సంబంధించి పదమూడు లక్షల రూపాయలు మంజూరు చేశామని తెలిపారు. కాలనీలో సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణం పూర్తి చేసి అభివృద్ధి పనులు చేశామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఉప్పుగుండూరు నాగేశ్వరరావు, మాజీ సర్పంచ్ గోరంట్ల చిరంజీవి, మండవ వెంకటస్వామి, దుగ్గినేని నరసింహరావు, ముప్పా రవి, పాస్టర్ స్టీఫెన్ రాజు, గ్రామ నాయకులు కొత్తిమీర బాబురావు, కొత్తిమీర నాగేంద్రం, కొత్తిమీర కోటేష్, కొత్తిమీర ప్రకాశం, కొత్తిమీర ఎబినేజర్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యతగా ఉండి నా దగ్గరికి వస్తే నేను ఒక కమ్యూనిటీ హాల్ అని చెప్పి ఒక డబ్బులు ఇస్తానని ఫస్ట్ ఐదు లక్షలు, దాని తర్వాత ఇది ఒక ఐదు లక్షలు ఇచ్చి పదమూడున్నర లక్షకి ఈ మందిరం ఆ రోజు పూర్తి చేశాను. సో అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను నా కాన్స్టిట్యున్సీలో ఇలాంటి చాలా కట్టాను, కానీ ఇది ఎప్పుడు కనపడే మందిరం, ఎందుకంటే రోడ్డు మీద వెళ్ళినప్పుడల్లా కనపడుతుంది ఈ మందిరం. సో అందుకని నాకు చాలా సంతోషంగా ఉంది. రెండో విషయానికి వస్తే ఈ కాలనీలో ఆ రోజు ప్రతి రోడ్డు ఒకేసారి సిమెంట్ రోడ్లు అన్ని వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. సో ఆ రోజు కూడా ఎన్నో గ్రామాలు ఉన్నా కానీ ఇక్కడ వెంకటరాజుపాలెం రెండు కోట్లు ఒకేసారి, ఆ రోజులలో ఐదు పది లక్షలు ఇటనే ఎక్కువ, ఒకేసారి రెండు కోట్ల రూపాయలు మొత్తం సిమెంట్ రోడ్లు ఎస్సీ కాలనీకి రెండు వేయించారు ఆ రోజు. సో అందుకని ఏంటిదంటే సో ఈ కాలనీకి వీళ్ళ మీ అందరితో నాకు మంచి సంబంధాలు ఇవన్నీ చేశాం. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఎంత అనుకున్నా కానీ దైవ నిర్ణయం ఉండాలి, మేము అనుకున్నా కానీ ఆ రోజు జరిగింది. రెండు ఇటు రోడ్లు, ఇది రోడ్ల విషయం కూడా మీకు చెప్పాల్సిన సందర్భం ఏంటిదంటే ఆ రోజు
షాపు. నువ్వు ఎక్కడున్నా కూడా ఎవరో ఒకరిని తిరగబెడతావు.
ఆ రోజు అంటే ఇప్పుడు వైసీపీ పార్టీలో పేర్ని నాని అని ఉంటాడు ఆయన, దాని తర్వాత అప్పుడు గొట్టిపాటి రవి ఇప్పుడు మంత్రి, అప్పుడు వైసీపీలో ఉంటాడు. సో ఆ రోజు వాళ్ళు వైసీపీకి వెళ్తే డబ్బులు వాళ్ళ కాన్స్టిట్యున్సీకి ఇస్తే నేను అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళి, సార్ నేను పార్టీలో ఉన్నాను, మీరు అక్కడ వాళ్ళకందరికి ఇచ్చారు, వాళ్ళు క్యాన్సిల్ చేసి నాకు ఇవ్వాలి డబ్బులు అంటే తీసుకొని వచ్చి ఆ డబ్బులు తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టారు. సో ఈ రోజు కూడా ఈ రోజు కూడా పేర్ని నాని ఎప్పుడో ఒకసారి నాకు కనపడినాడు, ఏందా నీకు నీకు నేనేం అన్యాయం చేశాను, నా డబ్బులు నువ్వు తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టావంటే నేను చెప్పాను నీ డబ్బులు నాకు తెలియదు, అయ్యేదో నేను తీసుకొని వచ్చి పెట్టుకున్నానులే అని చెప్పి. అందుకని ఏంటిదంటే నాకు చాలా గుర్తు ఈ ఈ కాలనీకి ఇంత చేసినాను నేను అదృష్టంగా భావించి మీ అందరు కూడా నాకు అనేక సందర్భాల్లో మీ అందరు సపోర్ట్ చేస్తారు, ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే కాలంలో కూడా నా చేతనైనంత సహాయం నేను ఖచ్చితంగా చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఇంతకుముందు హైవేలో పోయినప్పుడు మనకు మూడు లక్షల నలభై వేలు గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. దాన్ని ఎలా చేయాలని మేము సందాల కోసం సార్ కాడికి పోవడం జరిగింది. పోయినప్పుడు సారు సలహా ఇచ్చాడు, కమ్యూనిటీ హాల్ పెట్టి మీకు నేను చేపిస్తానన్నాడు. ఫస్ట్ ఐదు లక్షలు శాంక్షన్ చేశారు, వర్క్ చేసాము. సార్ సార్ లేదన్నాము, మళ్ళీ ఐదు లక్షలు ఇచ్చాడు. పదమూడు లక్షలతోటి మందిర నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఎంప్లాయ్ మా ఎంప్లాయీస్ ఇక్కడ ఉండే ఎంప్లాయీస్ ఐదుగురు ఆరుగురు ఉన్నారు. వాళ్ళు ఇంకా నేను కొంతమంది కలిసి మళ్ళీ సందాలు వేసుకొని ఇది ఒక రెండున్నర లక్షలు మూడు లక్షలు అయింది. మళ్ళీ నిర్మాణం చేయడం జరిగింది. ఈ మందిరం అందరూ ఐక్యతగా ఉండి.